వంగలేను. ఆమె వేస్తుంది, ఆ కట్టె పోతుంది. అమ్మ గుంతలు గుప్పుకొచ్చేది.
ఆ?
గుంతలు గుప్తే ఇంత ఇంత బురద మట్టలు.
మరి ఇంకొక పాట, పాత పాట పాడరా ఏదైనా?
పాత పాట ఏం పాట అయ్యా? ఇరవై పెళ్ళాలు ఇరవై దేవుడమ్మురా.
ఈ రోజు అయితే మా నాయనమ్మ చేపల పులుసు చేస్తా అన్నది. మా నాయనమ్మ ఎప్పుడు చేపల పులుసు చేయలే, ఎప్పుడు మా అత్తమ్మ ఫ్రై చేసేది, ఫ్రై తినేది. ఈసారి మాత్రం చేపల పులుసు తిందాం అనుకుంటున్నా. నాయనమ్మ చేస్తావా?
చేస్తా, సూపర్ చేస్తా చేపల పులుసు.
సో ఓకే, మా నాయనమ్మ చేపల పులుసు సూపర్ చేస్తుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మా నాయనమ్మ చేసిన వంట ఎట్లుందో నేను చెప్తా, మీరు కూడా వండుకొని తినండి. ఓకేనా? చేద్దాం మరి?
చేద్దాం.
చల్ నడు. ఎన్ని ఏళ్ళు ఉంటావు?
50, 60.
60?
ఆ.
60 ఏళ్ళు ఉంటది. అప్పట్లో ఎట్లా వండుకుందో ఆ వంటలు ఇప్పుడు మనకు చూపిస్తది. సో మా నాయనమ్మ వండినట్టు మీరు కూడా వండుకోరి. లాస్ట్ కు టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తా. వండే. ఫస్ట్ అయితే నూనె పోసింది. ఇప్పుడు ఏంటి అవి?
తాలింపు గింజలు.
తాలింపు గింజలా?
ఆ. ఉల్లిగడ్డ
ఎట్లా ఫ్రై చేస్తావా, పులుసు పెడతావా?
చారు పెడుతున్నా.
చారా?
చింతపులుసు పోసి చారు పెడుతున్నా.
చేప ముక్కలు కూడా రెడీ చేసినాం మొత్తం. ఇన్ని చేప ముక్కలు ఫ్రెష్.
పసుపు వేస్తున్నా.
పసుపా?
ఆ. కలుపుతున్నా.
కలుపుకో. అమ్మా, మన మొత్తం కళ్ళకే వస్తుంది పొగ.
నాకు వస్తుంది ఇప్పుడు.
అదేంటి?
అల్లం వేస్తున్నా.
అల్లం వెల్లిగడ్డనా?
అల్లం వెల్లిగడ్డ.
ఇలా మా నాన్నమ్మతో చేపిస్తున్నా స్పెషల్ గా. చారు ఎట్లుంటుందో లాస్ట్ కు తిని టేస్ట్ ఎట్లుందో చెప్తా. వీడియో మాత్రం లాస్ట్ స్కిప్ చేయకుండా చూడరు లాస్ట్ వరకు. మా నాయనమ్మ 60 ఏళ్ళ ఆమె, 60 ఏళ్ళ ఆమె వండుతుంది ఇప్పుడు.
ఇది చింతపులుసు పోస్తున్నా.
చింతపులుసా అది?
చింతపులుసు.
అంత పోస్తున్నావా?
అంత పోస్తున్నా.
అంటే ఇది చేపల పులుసు చింతపులుసుతోనే చేసుకోవాలా?
చింతపులుసుతోనే మరి.
ఆహా.
చేపల పులుసు. చేపలు వేస్తే ఇంకా మంచిగా ఇదే బలం మనిషికి. ఏపుడు కూరలు తినొద్దు.
ఏంపుడు?
ఏంపుడు కూరలు తినొద్దు.
ఏంపుడు తినొద్దు, ఈ పులుసు అయితేనే మంచిగా ఉంటదా?
మంచిగా ఉంటది. చారు అయితేనే మంచిగా ఉంటది, పులుసు కాదు.
మేము ఎప్పుడు ఏంపుడే తింటాం తల్లి.
తినొద్దు, ఏపుడు కూరలు తింటే మంచిది కాదు. చారు పెట్టుకొని చింతపులుసు పోసుకొని అన్ని వేసుకొని మంచిగా వండుకొని తింటే మంచిగా 2 రోజులైనా 3 రోజులైనా ఉంటది.
అంతేనా? మరి అప్పుడు ఏంపులు చేసేదా మీరు?
మేము చేయకపోయేది.
అయ్యో.
మేము చింతపులుసే.
చింతపులుసేనా?
సిబ్బిరేకి అమ్మా.
అది పొగ వస్తుంది అది.
ఊపురామా అది.
ఊపనీకంటే ఇది.
లేదా మీ ఇంట్లో?
గొట్టం నాకు ఉందిగా, నాకు వంగ వస్తుందా చిపిరికి?
రేగంటే ఇయ్యరా అదే.
గిడునగా ఆడేసారేడా? దాన్ని నేనే పెడతా ఒకటి.
ఒకటి తీసుకురా.
పొగ వస్తుంది నీకు అది. ఊదన్నా ఊదా, నువ్వన్నా ఊదా రాదురా.
నేను ఊత్తటి, నీకు వంగరాదు కదనే.
ఆ.
నువ్వు
చింతపులుసు పోసిన, కారం వేస్తున్నా చూడు.
కారం అమ్మో తక్కువే అమ్మ జరా.
తక్కువనే వేసిన, తక్కువే తక్కువే. కారం వేసినాక సైజు చూస్తా. సైజు చూసినాక, ఆ, సైజు చూసి ఉప్పు కారం మంచిగా ఉందా లేదా అది చూస్తా.
సైజు చూస్తావా ఇంకా? నీకు పొగేందా? నాకే వస్తుంది పాడిగానే. ఈడ వస్తుంది.
కట్టుకో.
ఇటు వస్తుంది.
అటు కూడా
అమ్మ, నేను ఇటు వస్తుంటే ఇటే వస్తుంది.
మంటనే ఉంది.
అయితే ఇక నువ్వు ఇట్లా చేస్తే మా తాత మంచిగా రుచి రుచిగా తినేది ఇక.
ఆ. రుచి రుచి తినేది. ఏమైనా చారే చేసుకునేది మేము.
సరే.
చారు చేసి చేపలు కడిగి ముక్కలు మసిలినాక అందులో వేస్తే ఇక ఉడుకుతాయి.
ఉడుకుతాయి.
ఉడికినాక దగ్గర పడ్డాక కొద్దిగా చారు ఉన్నప్పుడు దించి ఆడబెడతా.
ఆ.
ఇక అప్పుడే వేసుకొని తింటాం. 2 రోజులైనా ఉంటది, ఏడికి పోదు. 3 రోజులైనా ఉంటుంది.
పులుసుని ఇట్లా మరగబెట్టాలి.
ఆ, మసలాలే.
మసలానా?
ఆ, చిలపల చిలపల అంటే తర్వాత ముక్కలు వేయాలి. ఉప్పు కారం చూస్తున్నా.
ఇప్పుడు ఎందుకు అది అట్లా?
ఉప్పు కారం.
కలిసిందా కలవలేదా అని చూస్తా.
ఆ, పుల్లగుంది, పుల్లగుంది.
ఏంది ఇంత కారం పడుతుందా?
పడుతుంది, ఇగో పడుతున్నా, వేస్తున్నా.
నేను కలుపుతా మంచి.
ఆ, కలుపు. నాకంటే ఎక్కువ కలుపుతా.
నీకు వంగ వస్తలేదు కదా, అందుకే.
ఇదే వంగుతాను, ఇదే ఉప్పు చూస్తే మళ్ళా.
ఆ.
కారం చూద్దాం.
ఆ. నా పెళ్ళైన కాంచెలు నువ్వు ఎప్పుడు వండపోతీవి మరి చారు.
ఉండలే. నన్ను వండనిస్తారా?
అత్తమ్మనే వండేది.
ఆ, వండనిస్తారా నన్ను? దగ్గర
అందుకే ఇవాళ నీతో తినాలని వండిపిస్తా.
దగ్గరికి దగ్గరికి రానిస్తారా నన్ను తల్లి పిల్ల కలిసి?
పిల్ల ఉండబట్టే, తల్లి ఉండబట్టే.
ఆ.
ఏ, అత్తమ్మ కూడా మంచిగా చేస్తుంది ఫ్రై.
ఎందుకు చేయదు?
నువ్వే నేర్పించినావా ఆమెకు?
ఫ్రై మరి నేను అంతా చూసి నేర్చుకోకపోతే ఎవరంతా చూసి నేర్చుకున్నావా? ఈ చేపల కూరలు, ఈ వంటలు.
నేర్పిలే కదనే.
ఆ?
నాకు నేర్పించినావా?
నిన్ను మిమ్మల్ని చూసి నువ్వు నేర్చుకున్నావు.
ఆ, అట్లా.
అట్లా.
ఆ,
నన్ను చూసి ఆమె నేర్చుకుంది, ఆమెను చూసి ఈమె నేర్చుకుంది. అంతేనా? ఎవరు నేర్పింది ఏం కాదు. మా అమ్మ ఉంటుంది, ఇగో ఇటు ఉంటుంది అని నా బిడ్డ చూసింది.
ఆ.
మా అమ్మ ఇట్టే ఉంటుందని ఆమె బిడ్డ చూసింది.
అప్పుడు ఎట్లనే మరి మీకు చేపలు ఎట్లా దొరికేది? ఎడ పట్టుకొచ్చేది?
అమ్మ గుంతలు గుప్పుకొచ్చేది.
ఆ?
గుంతలు గుప్తే ఇంత ఇంత బురద మట్టలు, మరి కొరమైన పిల్లలు, జల్లలు, అన్ని పట్టుకొచ్చి మంచిగా
ఆ. కొరమేన్లు కూడా, ఆ.
అప్పుడు ముళ్ళులతో ఒక చేప ఉండే కదనే, అప్పుడు ముళ్ళులు ముళ్ళులు ఉండే, ఇంత పెద్ద తోకలు ఉండే ఇప్పుడు ముందర. అవేం చేపలే?
అవి ఒక మార్పుగాళ్ళు, మార్పుగాళ్ళకు ఉండేది, ఇంత మిసాలు ఉండేది.
ఇప్పుడు ఏ చేపలు మంచి చేపలల్లా?
చేపలల్లా ఇది.
ఏవి?
బొచ్చలు.
బొచ్చలు.
రవ్వలు.
రవ్వలు.
అవి మంచి.
ఇప్పుడు మనం రవ్వలే కదా తెచ్చుకుంది.
రవ్వలు, బొచ్చలు, జర పులుసు మంచి రుచి.
రుచి. రుచి. మూత.
మరి కొరమటలకు రేట్ ఎక్కువ ఉంటది కానీ.
ఇంక మరి అది బలంగా వస్తుంది కదా అది.
కొరమేన్లు. అది కూడా బలమే, మంచి బలం ఇంకా.
బలం ఇంకా.
ఇక అది మనం ఇక లేని వాళ్ళం, జర మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి మనకి ఇదే తింటాం ఇక.
వందలు ఉంటది. ఇప్పుడు.
ఇప్పుడు.
ఇప్పట్ల.
ఇప్పట్లో 700.
అప్పట్లో ఊరికనే పట్టుకొచ్చుకున్నాం.
ఊరికనే పట్టుకొచ్చుకున్నారు. అదే మేము తినబోతా అంటే ఇప్పుడు 700 దానికే పెట్టాలి.
అవును.
అందుకే ఈ రవ్వలు బొచ్చలు అయితే ఓ కిలోకు 200, 120, 150 లెక్క అమ్ముతారు.
అయితే వస్తాయి.
అదే.
అవి.
ఇవి కూడా మంచిగా పులుసు చేసుకుంటే మంచిగా ఉంటది.
అల్లం చాలే, ఇంక అల్లము మసలుతుండే వేస్తే ఇంకా చేస్తూ ఉంటది.
ఇందాక వేసినావుగా.
మూత వేయరేమే.
కలిపి మళ్ళీ.
మూత అంటే కొంచెం మరగాలి ఇప్పుడు అది.
చకపెక చకపెక అంటే అప్పుడు వేయాలి చేప ముక్కలు.
అది చిక్కుడు మంచిగా కావాలా?
కావద్దు మరి.
ఉప్పు వేయలే కదండి మొత్తమే.
వేయి, వేద్దాం.
వేస్తుందా?
అంటే కారం ఉప్పు వేసిరా మీరు?
వేయలే.
పట్టించేటప్పుడు?
వేయలే. 2 కిలోలకు 1 కిలో వేసినాం.
ఇప్పుడు వేసావా ఉప్పు? మూత పెట్టాలా?
ఇక కొద్దిగా వేద్దాం.
ఆ?
వేస్తా.
ఉప్పు ఇయ్యి. ఏడ పెట్టిన ఉప్పు తేలే. అన్ని తెచ్చుకొని పెట్టుకురు, ఉప్పే మర్చిపోయారు.
ఇక మరి అన్ని మార్చుకుంటాయి ముసలిదానికి. కొద్దిగా చాలా కొంచెం మళ్ళీ అప్పటికి వేసుకుందాం కానీ.
అవును, తర్వాత వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
చాలు.
పెట్టనా?
పెట్టు, మూత పెట్టు, మూత పెట్టు.
ఇప్పుడు ఇగో అన్ని వేసేసింది. ఇప్పుడు ఇది అంతా మంచిగా మసలాలంట, అంతేనా?
అంతే.
మంచిగా మసిలినాక.
మసిలప్ప అంతా ఏసరు గుంజుకున్నాక ధనియాల పొడి వేస్తా.
ఇప్పుడు మసిలేదాకా మరి ఎట్లా, ఏమైనా ముచ్చట చెప్పరా?
ఏం ముచ్చట చెప్పనా అయ్యా, ఏం ముచ్చట ఉంది? ఈ పొద్దుగూకులు పని పోయి వచ్చి, పొద్దుగూకాలు వచ్చి వండుకునేది.
పనికాడ పాటలు పాడేది ఏమన్నా?
పాటలు పాడేది కానీ మరి ఇప్పుడు మతికి లేకుండా అయినాయి. మరి ఏం పాట పాడదురా నాయన ఇప్పుడు?
ఏమైనా పాడవా రాదా అది మసలేదాకా?
అబ్బని కమ్మని దెబ్బ, ఎంత కమ్మగా ఉంది రోయబ్బ. అబ్బని నున్నని బుగ్గ, ఎంత లేతగా ఉంది రో మొగ్గ. ఒయ్యారాలే ఎల్లుమా, వాటేసుకుంటే వారవా, పులికింతొస్తే ఆగవా, పురుషుల్లోనే పొందవా, అబ్బని తీయని దెబ్బ, ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
అమ్మని అమ్మ, ఇది ఎక్కడిదే పాట?
ఆ సినిమాలో చూసి నేర్చుకుని వచ్చిన.
సినిమాలో చూసి నేర్చుకున్నావా?
ఆ.
సినిమాలో పోయేదా మీరు?
ఆ, పోయేది. ఓ ఘంటసాల, విజయవాడ, గుంటూరు, తెనాల.
తెనాల.
ఆ. మరి ఏంది అది ఊరు అయ్యా, దాని పేరు వస్తలేదురా. తణుకు.
తణుకు.
తణుకు బెజవాడ బస్సుల రైల్లో పండుకొని తణుకు దాటేసిపోయినాం.
తణుకు దాటేసి పోయిరా?
దాటేసి స్టేషన్ చూస్తే, ఓ అమ్మ, ఈ స్టేషన్ కాదని మళ్ళా ఎక్కి దిగి బస్ ఎక్కి వచ్చినాము.
అదే.
ఆ, చెరుకుగొట్ట పోలే మరి?
చెరుకుగొట్ట పోయిరంట. అటు సైడ్ ఆంధ్ర సైడ్ పోయిరా చెరుకుగొట్ట?
ఆ, ఆంధ్రే.
ఎన్ని రోజులు?
ఓ, ఎన్ని రోజులు అయిందిరా నాయన, ఏం లేను.
ఏంలో పోయిరా?
ఆ. ఇక నారు బీకినాము.
అటే.
నాట్లు వేసినాము.
ఎంతమంది పోయిరు?
30 మంది, 20 మంది.
ఇక్కడ పని దొరక అక్కడ పోయి చేసేసేది.
అక్కడ ఇక్కడ ఆడుంది.
ఎట్లా పోయిరు మరి?
బస్సులల్లా.
బస్సులే.
బస్సులు.
ఆహా. మరి ఇంకొక పాట, పాత పాట పాడరా ఏదైనా?
పాత పాట ఏం పాట అయ్యా?
వీళ్ళ చెల్లె కూడా మస్తు గమ్మత్
ఇలా చెల్లె కూడా మస్తు పాడుతాయి మరి, చెల్లె లేదుగా ఇప్పుడు. పాత పాట పాడేది.
పాత పాట ఏం?
ఇప్పుడు అది మసల పడుతుంది, టైం పడితే ఉంది.
ఓ రామ రామయ్య శ్రీరామ రామయ్య శరణయ్య లోకాభిరామ, శరణన్న వారికి మరణకాలము లేదు ముమ్మేలు కోదండరా. తేట బొమ్మల కాడ తేరు బొమ్మల కాడ సాకలి మరియేరు ఇద్దరు పెండ్లాలు ఇడవని జవడమ్మురా.
మళ్ళీ ఏంది ఇద్దరు పెళ్ళాల కాడికి వచ్చింది?
చిన్న పెన్నం పేరు చిత్తుల గౌరి మరియలుతో కొట్టినాడు. తాగొట్ట పెన్లమ్ము తల్లిగారింటికి తగవారిపోయింది రామ. ఇల్లు ఎల్లిందని బయలు వెళ్ళిందని ఏల పొమ్మన్నాడేమో. అయోధ్య వేలేటి వాది నారాయణ వాసి తనేలు తాలేడా.
అన్ని బాగా గుర్తున్నాయి.
ఎడ్డివాడు రాముడు గుడ్డివాడు రాముడు వాసి తనేలుతున్నాడు.
ఇది అది దేవుళ్ళ పాటనా ఏంది?
దేవుందే.
ఇది సినిమాలలో ఉంటదా?
రాముల వారిది.
రాముల వారిది. సినిమాలో లేదుగా ఇది?
లేదు.
లేదుగా?
లేదు.
అంటే ఇప్పుడు అప్పుడు మీరు వాడే పాట ఇది. అంటే ఎట్లా, దేవుని దగ్గర వాడేదా లేకపోతే ఇంటి నాట్లలో వాడేదా?
ఏ నాట్లల్లా.
ఆహా.
నాట్లల్లా, కొత్తలల్లా.
సరే, ఒకసారి చూడు ఇది మసిలిందా?
చారు మసులుతూనే ఉంది. అమ్మ తీర.
అని పట్టుకుంటది.
ఇంక వేస్తాం, ముక్కలు వేద్దాం.
మసిలిందిగా? ఏదమ్మా?
ఆ.
చూడు మళ్ళీ ఒకసారి చూడు.
ఏం చూడ?
మసిలిందా మరి?
మరి తగ్గింది చెక్క పెక్క చెక్క పెక్క ఎగురుతుంటే అయినట్టు.
చెక్కపక్క చెక్కపక్క అంటుంది మంచిగా.
ఆ, ధనియాల పొడి వేస్తున్నా.
ఆ, ఏయ్, ఏయ్.
దంచవే మేనత్త కూతురా, దంచవే నా గుండెలదురా.
ఓహో, ఓహో.
దంచు, దంచు, బాగా దంచు.
ఇప్పుడు ముక్కలు వేస్తావా?
ఆ, వేస్తా.
ఇప్పుడే?
ఆ.
ఆ, ఏయ్.
ఎడమ చేయి ఎత్తి కొట్టు, కుడి చేయి కుడిపి కొట్టు.
చేపలలో ఇదే బెస్ట్ కదనే?
ఏ చేయి ఎత్తితేంది?
ఏయ్.
ఏ చేయి
చూసిరా, మా నాయనమ్మ అప్పుడు ఎట్లుందో ఇప్పుడు కూడా జోష్ మీద ఉంది. మంచిగా కర్రీ కూడా చేస్తుంది. మధ్యలో మధ్యలో కర్రీ కొంచెం మసలే దాకా ఒక పాటలు కూడా పాడింది కదా. పాటలు ఎట్లున్నాయో కామెంట్ చేయరి. చెయ్యి. నాయనమ్మ, నీ పేరేం పేరే?
నా పేరు ఈరమ్మ.
ఈదమ్మ.
కందుకూరు ఈరమ్మ.
కందుకూరు ఈదమ్మ.
తినేసేది కొన్ని మంచిగా.
సో ఇప్పుడు మా నాయనమ్మ వంట మనం తింటున్నాం. తిన్నాక టేస్ట్ చెప్తా అని చెప్పినా కదా, పక్కా చెప్తా. సో మీరు కూడా ఇట్లా చేసుకోరు.
అమ్మ వంగాలంటే వంగలేకపోతుంది.
ఆ, మా నాయనమ్మ.
వంగలేను. ఆమె వేస్తుంది, ఆ కట్టె పోతుంది. వంగలేను. ఆమె వేస్తుంది, ఆ కట్టె పోతుంది.
అమ్మా. ఏంది?
ఎందుకే?
ఏంటిది?
ఇది.
అదే ఆ మైక్, మైకు.
మైకా?
ఇప్పుడు అలా మాట్లాడితే మంచిగా వినొస్తుంది అన్నట్టు. నీ వాయిస్ మంచిగా వినబడుతుంది. చెప్పు ఇప్పుడు, ఇప్పుడు ఎట్లా చేసుకోవాలో చెప్పు, మా ఫాలోవర్స్ కి, మా సబ్స్క్రైబర్స్ కి చెప్పు ఎట్లా చేసుకోవాలి.
చింతపండు నానేయాలి. చింతపులుసు పిసకాలి. చేపలు మంచిగా తోమాలి. తోమి ఆడ పెట్టుకొని చింతపులుసు పోసి, చింతపులుసు మసిలినాక అల్లము, జీలకర్ర, ఉల్లిగడ్డ అన్ని వేసిన తర్వాత మళ్ళీ ఇంత ధనియాల పొడి చల్లాలి చారుల. చల్లినాక మసిలినాక ఈ ముక్కలు వేయాలి.
ముక్కలు వేసి ఎంతసేపు పెట్టాలి?
ముక్కలు వేసి అవి కూడా మసిలిన దాకా ఉంచాలి.
మసిలిన దాకా ఉంచాలి.
ఉంచి అప్పుడు చూసి ఉప్పు కారం మళ్ళా కలిసిందా కలవలేదా మళ్ళా స్టేట్ చూడాలి.
మళ్ళా టేస్ట్ చేయాలి.
ఆ స్టేట్ చూస్తే ఇక మళ్ళా వస్తది.
వస్తది.
ఇది సప్పకుంటే ఉప్పు
ఇప్పుడు ఇది వండంగానే తింటే మంచిదా లేకపోతే కొంతసేపు చల్లారితే?
చల్లారాలి. చల్లారితే రుచి ఉంటది.
ఆహా.
చేపల కూర చల్లారితే తింటది.
చూసిర్రు, ఆమె చెప్పినట్టు చేసుకోరి. ఏమో నేనైతే టేస్ట్ చూడలే, చూసినాక చెప్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడుర్రి.
సరే.
ఇప్పుడు ఎట్లా ఇంకా మరి అయిపోయిందా?
ఏం చేద్దాం?
అయిపోయిందా వంట ఇక?
అయిపోయింది.
పులుసు గింతేనావే?
గంతే.
అమ్మ, సింపుల్ గా ఉంది ఇది. ఈ ఫ్రై అయితేనేమో దానికి ముక్కలకు మొత్తం అది పేస్ట్ పెద్ద పని అంతా.
దాని పెద్ద పని. పని లేక.
ఇదైతే సింపుల్ ఉంది మంచిగా.
సింపుల్ గానే ఉంది.
మంచిగానే ఉంది కానీ టేస్ట్
సింపుల్ గానే ఉంది, రుచి రుచి.
టేస్ట్ ఎట్లా?
మంచిది, మంచిది.
మంచిది, మంచిది.
మంచిది. అన్ని వేసుడు, నన్ను వేసుడు అని ఉప్పు వేసుకోవాలి.
ఇంకో పాట పాడు, ఇంకోటి పాడు.
చెన్నంపల్లి లంజ కొడుకు ఎందుకు వచ్చిండో యమ్మ, ఎందుకు వచ్చిండే, ఎందుకు వచ్చిండో యమ్మ, ఎందుకు వచ్చిండే? ఓసి ఓసి లంజదానా, దమ్ముకొచ్చింది నేను జాడకొచ్చింది, దమ్ముకొచ్చింది నేను జాడకొచ్చింది. జాడకొచ్చిన లంజ కొడుకు ఏమి తింటావురో నువ్వు ఏడవంతావురా, ఏమి తింటావురో నువ్వు ఏడవంతావురా? ఓసి ఓసి లంజదానా, సావడు నాదే సావడి కొట్ట ఉన్నదే, సావడు నాదే సావడి కొట్ట ఉన్నదే.
సావడంటే ఏంటిది?
అది పందిరి.
పందిరా?
కొట్టం.
కొట్టం. ఆహా, ఆ కొట్టంకి వచ్చిన
సావట్ల వన్నోని ఎవడు లేపుతారో, నిన్ను ఎవడు లేపుతారా? ఓసి ఓసి లంజదానా, కొడుకు యాదా నాకు నాదు చెవుల నాదు వాడారా. కొడుకు యాదా చెవుల నాదు వాడారా.
నువ్వు వాడే పాటకు తాగొచ్చి కొట్టముల వంటే ఎవరు లేపుతారో నిన్న అంటుంది ఆమె. అంటే ఈ కోడి కూస్తుంది, నాకు చెవులు వినబడుతుంది అంటుండా?
చెవుల నాదు పడుతుంది, నేను లేస్తా అంటున్నా.
ఆహా, అట్లానా? చెప్పు నానమ్మ, తిందామా ఇక?
తిందాం.
సో టేస్ట్ ఎట్లుందో చెప్తా, తిని చెప్తాం.
సరే.
ఇగో. సరే అయితే టేస్ట్ చూస్తున్నా కర్రీ. కాలుతుంది అని.
నన్ను చూస్తుంది, నువ్వు కూడా తింటావా? అయ్యో, ఏమనకు. ఎట్లా? సూపర్ ఉంది కదా?
నోరుతో చెప్పు, నోరుతో చెప్పు, సూపర్ ఉందని చెప్పు.
టేస్ట్ మాత్రం కిరాక్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయరి. కాకపోతే నార్మల్గా మీరు చేసుకుంటారేమో, చేసుకోవచ్చు, కానీ కట్టెల పొయ్యి మీద వండుకోర్రి, బాగుంటది. చారు సూపర్ ఉంది. ఇంకా నన్ను ఏం చూస్తావు, నన్ను కూడా తిని ఇక వేసుకొని. బాగుంది. ఓకే.
ఓకే.
ఓకేనా?
ఓకే.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ముసలమ్మకు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అన్న సబ్స్క్రైబ్ చేసుకోరా?
ఏంటి?
సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
సబ్స్క్రైబ్ చేసుకోరేయా.
<laughs>